వాహన రిజిస్ట్రేషన్కు సంబంధించి లక్కీ నెంబర్ లేదా ఫ్యాన్సీ నెంబర్లకు విపరీతమైన డిమాండ్ ఉంటుంది. వీటిని దక్కించుకునేందుకు వాహన యజమానులు పెద్ద మొత్తం వెచ్చిస్తూ ఉంటారు. అయితే గత రికార్డులన్నింటినీ బద్దలు కొడుతూ Khairatabad ఆర్టీఏ కార్యాలయంలో సోమవారం నిర్వహించిన వేలంలో TG 09 9999 fancy number ఏకంగా 25,50,002 రూపాయలకు అమ్ముడుపోయింది. సోనీ ట్రాన్స్పోర్ట్ సొల్యూషన్స్ దీనిని దక్కించుకుంది. తమ టయోటా ల్యాండ్ క్రూజర్ ఎలెక్స్ కోసం ఈ భారీ మొత్తాన్ని వెచ్చించింది. తెలంగాణ రాష్ట్రంలో ఒక వాహనాన్ని ఫ్యాన్సీ నెంబర్ ఈ స్థాయి రేటు పలకటం ఇదే తొలిసారి. Khairatabad లోని రవాణా కార్యాలయంలో సోమవారం కొత్త సిరీస్ ప్రారంభమైంది. ఈ సందర్భంగా ఆన్లైన్ వేలం నిర్వహించారు. TG 09 9999 నెంబర్తో పాటు మరికొన్ని ఫ్యాన్సీ నెంబర్లను వేలం వేశారు. దీంతో తెలంగాణ ఆర్టీఏకి ఒకే రోజు ఏకంగా 43,70,284 రాబడి వచ్చిందని అధికారులు వెల్లడించారు.